World Cricketని ప్రస్తుతం ఇండియా ఏలుతోంది. కానీ ఒకప్పుడు క్రికెట్ అంటే ఇంగ్లాండ్ మాత్రమే. మరి అలాంటి ఇంగ్లాండ్లో అడుగుపెట్టి ఇంగ్లీష్ బౌలర్లకే చెమటలు పట్టించి క్రికెట్లో అప్పటి వరకు ఎప్పుడూ ఎవ్వరూ చూడని కళ్ళు చెదిరే షాట్లతో ఇంగ్లీష్ జనాలనే తనకి ఫ్యాన్స్గా మార్చుకున్న మొట్టమొదటి Indian cricketer Kumar Sri Ranjitsinhji Vibhaji. Indian క్రికెట్కి అతిపెద్ద పివటల్ పాయింట్గా, Indiaకి క్రికెట్ ఆడాలనుకునే ప్లేయర్లకి స్ట్రాంగ్ బేస్మెంట్గా ఉండే Ranji Trophy ఈయన పేరు మీదనే అటు జరుగుతోంది. మరి అంత గొప్ప ఇండియన్ క్రికెటర్ గురించే ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలోనే ఫస్ట్ టైం క్రికెట్ ఆడిన ఇండియన్, తన బ్యాటింగ్తో ఇంగ్లీష్ జనాలనే తన డైహార్డ్ ఫ్యాన్స్గా మార్చుకున్న స్టార్ బ్యాటర్ ఆయనే ప్రిన్స్ కుమార్ శ్రీ Ranjitsinhji Vibhaji. ఆయన్ని అభిమానించే క్రికెటర్లంతా ఆయన ప్రేమగా రంజీ అని పిలుచుకునేవాళ్ళు. బ్యాట్ పట్టుకుని పిచ్ మీద అడుగు పెడితే ఇంగ్లీష్ బౌలర్లు వేసే బుల్లెట్ల లాంటి బంతులను సైతం తన రిస్ట్ మ్యాజిక్తో సింపుల్గా బౌండరీలు బాదేసేవాడు. స్పిన్నర్లు వేసే అన్ప్లేయబుల్ డెలివరీస్ని కూడా భారీ షాట్లు ఆడేసేవాడు. ఆయన ఆట చూసి ఇంగ్లీష్ ఆటగాళ్లే ఆశ్చర్యపోయేవారట. ఇక ఇంగ్లీష్ ఫ్యాన్స్ అయితే వాళ్ళ ప్లేయర్ల ఆట కంటే రంజీ బ్యాటింగ్ చూడడానికే స్టేడియాలకి వచ్చేవాళ్ళట. అంటే ఒక్కసారి ఆలోచించండి, మన సర్ రంజీ ఏ రేంజ్ స్టారో అక్కడ. 1872 సెప్టెంబర్ 10న గుజరాత్లోని సదోదర్ ప్రాంతంలో జడేజా రాజ్పుత్ వంశంలో జన్మించిన యువరాజు రంజీ. నవానగర్ ఇప్పటి గుజరాత్లోని ఓ ప్రాంతం. అప్పట్లో సంస్థానంగా ఉన్న ఈ ప్రాంతానికి యువరాజు ఆయన. 1890s 1920s మధ్య ఇంగ్లాండ్ నేలపై అడుగుపెట్టి ఇంగ్లీష్ గ్రౌండ్లలోనే పరుగుల సునామీ సృష్టించిన రంజీ ఇంగ్లీష్ క్రికెట్లో అడుగుపెట్టిన మొట్టమొదటి ఇండియన్ క్రికెటర్గా చరిత్రకెక్కాడు. ఆయన బ్యాటింగ్ కళ్ళు చెదిరే షాట్లు చూడడానికి వేల మంది ఆడియన్స్ ఇంగ్లాండ్లో ఉన్న స్టేడియాలకి క్యూ కట్టేవాళ్ళంటే రంజీ బ్యాటింగ్ ఏ రేంజ్లో ఉండేదో ఊహించుకోండి. ఒక చిన్న రాజ్యానికి యువరాజైనా క్రికెట్లో మాత్రం ఎదురులేని రారాజు అంటూ ప్రపంచ క్రికెట్ అభిమానులంతా ఆయన్ని ఆకాశానికి ఎత్తేశారంటే క్రికెట్పై ఆయన ఇంపాక్ట్ ఏంటో ఒక్కసారి ఊహించండి. అప్పటి వరకు సంప్రదాయ క్రికెట్ షాట్లు మాత్రమే ఆడుతూ ఒక మూస ధోరణిలో సాగిపోతున్న క్రికెట్కి సరికొత్త షాట్లని పరిచయం చేసి క్రికెట్ రూపురేఖలనే మార్చేసి సరికొత్త బ్యాటింగ్ స్టైల్ని ఆవిష్కరించిన బ్యాటర్ రంజీ. ఆయన షాట్లు చూసి ఇంగ్లీష్ క్రికెటర్లే ఆశ్చర్యపోయేవాళ్ళట. ఆ షాట్ ఎలా ఆడావు, ఈ షాట్ ఎలా కొట్టావు, మాకు నేర్పించు అంటూ ఇంగ్లీష్ ఆటగాళ్లే ఆయన వెనకపడేవాళ్ళట. ఫర్ ఎగ్జాంపుల్, ప్రస్తుతం క్రికెట్లో బాగా పాపులర్ అయిన లెగ్ గ్లాన్స్, లేట్ కట్ లాంటి షాట్లు ఆయనే సృష్టించి ఇంగ్లీష్ ప్లేయర్లకు కూడా నేర్పించాడని చెప్పుకుంటుంటారు. ఇక రంజీ క్రికెట్ రికార్డుల గురించి మాట్లాడుకుంటే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకుంటున్న టైంలో క్రికెట్ ఆడడం మొదలుపెట్టిన రంజీ ఆ తర్వాత ససెక్స్ కౌంటీలో ఆడుతూ అప్పటి వరకు క్రికెట్ చరిత్రలో ఏ క్రికెటర్కి సాధ్యం కాని రికార్డులు ఎన్నో బద్దలు కొట్టి హిస్టరీ క్రియేట్ చేశాడు. ఒకే సీజన్లో 3000 పరుగుల మార్కును రెండోసార్లు దాటిన రికార్డుతో పాటు 1896, 1899, 1900లలో 3 సీజన్లలో కౌంటీ ఛాంపియన్షిప్లో టాప్ స్కోరర్గా కూడా నిలిచాడు.
ఇంత అద్భుతంగా క్రికెట్ని ఏలిన రంజీ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడిన మొట్టమొదటి భారతీయుడిగా గౌరవం దక్కించుకున్నాడు. అయితే ఆయన ఇండియన్ అయినా అప్పటికి ఇంకా ఇండియాకి బ్రిటిష్ పాలనలోనే ఉండేది కాబట్టి బ్రిటిషర్ల తరపున వాళ్ళ టీంలోనే క్రికెట్ ఆడేవాడు. 1896లో ఆస్ట్రేలియాపై ఇంగ్లాండ్ తరపున టెస్ట్ డెబ్యూ చేసిన రంజీ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడిన తొలి ఇండియన్గా కోట్లాది మంది భారతీయ క్రికెటర్లకి స్ఫూర్తినిచ్చాడు. 1933లో ఆయన చనిపోయిన తర్వాత భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI ఆయన జ్ఞాపకార్థం 1934లో రంజీ ట్రోఫీని మొదలుపెట్టింది. అప్పటి పటియాలా మహారాజు భూపీందర్ సింగ్ ఈ ట్రోఫీని బహుకరించేవారు. అందుకే ఇప్పటికీ Ranji Trophy జస్ట్ ఒక టోర్నమెంట్లా కాకుండా ఇండియన్ క్రికెట్కి పునాదిలా, ప్రపంచ క్రికెట్ని ఏలిన భారతీయుడికి గుర్తుగా చరిత్రలో నిలిచిపోయింది. సో ఇది ఈరోజు స్పోర్ట్స్ టేల్స్. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో చూడడానికి ముందే సర్ రంజీ స్టోరీ తెలుసు? కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Karthikeya signing off.